ఓం నమో భగవతే దక్షిణామూర్తయే. ప్రపంచమంతటికీ జ్ఞానాన్ని ప్రసాదించేది పరమేశ్వరుడు. ఆయన యొక్క అవతారమే Dakshinamurthy. Dakshinamurthy అంటే కేవలం దేవుడి రూపం కాదు, జ్ఞానస్వరూపం, మౌన ఉపదేశం, గురుత్వం. ఈ గురు పౌర్ణమికి మనం ఆది గురువు అయిన Dakshinamurthy గురించి తెలుసుకుందాం. బ్రహ్మదేవుడి మానసపుత్రులైన సనత్కుమారులు అంటే సనక, సనంద, సనాతన, సనత్కుమార అనే నలుగురు ఋషులు బ్రహ్మజ్ఞానం పొందాలనే కోరికతో సకల లోకాలు తిరుగుతున్నారు. వారికి ఎందరు ఎన్ని చెప్పినా తృప్తి తీరలేదు. సరైన గురువు కోసం తిరుగుతూనే ఉన్నారు. అలా తిరుగుతున్న సనత్కుమారులను చూసి పరమేశ్వరుడు వారికి ఒక వటవృక్షం క్రింద దక్షిణం వైపు తిరిగి కూర్చున్న సాధువులా కనిపిస్తాడు. ఆయనయే Dakshinamurthy. ఆయన ఎలా ఉన్నాడంటే ఆయన ముఖం నిశ్చలంగా ప్రశాంతంగా ఉంది. ఆయన కుడి చెవికి మకర కుండలం, ఎడమ చెవికి తాటంకం ఉన్నాయి. మకర కుండలం పురుషులకు, తాటంకం స్త్రీలకు అలంకారాలు. కాబట్టి Dakshinamurthy ని శివశక్తుల సమైక్య రూపంగా కూడా చెప్పవచ్చు. ఆయన నాలుగు భుజాలతో ఉన్నాడు. ఒక చెయ్యితో జ్ఞానముద్ర చూపిస్తూ, ఒక చేత్తో పుస్తకం, ఒక చేత్తో అగ్ని, మరో చేత్తో ఢమరుకం, అక్షమాల పట్టుకుని ఉన్నాడు. ఆయన త్రినేత్రుడై తన జటాజూటాలతో చంద్రుణ్ణి అలంకరించుకున్నాడు. ఆయన ఎడమకాలు పద్మాసన స్థితిలో ఉంది. కుడికాలు అపస్మారుడనే రాక్షసునిపై మోపబడి ఉంది. అపస్మారుడు అజ్ఞానానికి, అహంకారానికి ప్రతీక. Dakshinamurthy యవ్వనంగా ఉన్నాడు. ఇది జ్ఞానానికి చిహ్నం. జ్ఞానం చిరంజీవి, దానికి వయస్సుతో పనిలేదు. ఆయన చుట్టూ ఉన్న ప్రకృతి అంతా ఆయనకి మౌనంగా నమస్కరిస్తుందా అన్నట్లు ఉంది. Dakshinamurthy దక్షిణం వైపు చూస్తాడు. దక్షిణం మృత్యుదిక్కు. అది మరణం, అజ్ఞానం, అవిద్యకి ప్రతీక. Dakshinamurthy మృత్యుముఖాన్ని చూస్తూ అజ్ఞానాన్ని ఛేదించి నిజమైన జ్ఞానాన్ని ప్రసాదించే పరబ్రహ్మ స్వరూపం. ఆయన స్వరూపాన్ని చూసిన సనత్కుమారులు ఆయన చుట్టూ కూర్చుని ఆయననే చూడసాగారు. Dakshinamurthy పెదవి విప్పలేదు, మాట చెప్పలేదు. కానీ సనత్కుమారులకి తమ సందేహాలు ఒక్కొక్కటిగా తీరిపోతున్నాయి. వారికి బ్రహ్మజ్ఞానం లభించింది. Dakshinamurthy మౌనంతోనే జ్ఞానాన్ని ప్రసాదించారు. ఎందుకంటే జ్ఞానం ఒకరు చెప్తే వచ్చేది కాదు, ఎవరికి వారు అనుభవించాల్సిందే. అందుకే AdiShankaracharya లు Dakshinamurthy స్తోత్రంలో మౌనవాక్య ప్రకటిత పరబ్రహ్మతత్వం అని చెప్పారు. అంటే పరబ్రహ్మతత్వాన్ని Dakshinamurthy తన మౌనంతోనే చెబుతాడు అని అర్థం. Dakshinamurthy మహాగురువు, ఆది గురువు. ఆయన బోధన మౌనం, కానీ దాని అర్థం అనంతం. ఈ GuruPoornima రోజు మనమంతా ఆయనను స్మరించుకొని పూజిద్దాం.
ఓం నమో భగవతే దక్షిణామూర్తయే.